Good morning friends, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. కొత్తగా చూస్తున్నటువంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. తద్వారా మా ఛానల్ని ఆశీర్వదించండి. ఈరోజు చాలా ముఖ్యమైనటువంటి విషయం, అది కాలేజ్ చదువుతున్నటువంటి విద్యార్థులకు, తల్లిదండ్రులకు బాగా ఉపయోగపడేటటువంటి విషయం. జనరల్గా కాలేజెస్లో అది ఇంటర్ కానీ, ఇంటర్ అంటే ఖచ్చితంగా సర్టిఫికేట్ చేయాలి, ఇంజనీరింగు లేకపోతే ఎంటెక్, ఎంసీఏలు, ఎంబీఏలు అట్లా కాలేజీలో చేరుతున్నటువంటి సందర్భంలో ఆ కాలేజ్ యాజమాన్యం మన దగ్గర ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకుంటుంది. టీసీలు కానీ, మార్క్స్ మెమోరాండమ్స్ కానీ, తర్వాత దానికి సంబంధించినటువంటి అన్ని డాక్యుమెంట్స్ కూడా తీసుకోవడం జరుగుతుంది. వాస్తవంగా అయితే ఒరిజినల్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకు తీసుకుంటారంటే, జనరల్గా ఇంజనీరింగ్ అనుకుందాం, ఫస్ట్ ఇయర్ చేరి మధ్యలో కొంతమంది ఇంట్రెస్ట్ లేకనో, లేకపోతే ఇంకేదైనా కాలేజీలో మంచి కోర్సులో చేరాలనే ఉద్దేశంతోనో, లేకపోతే మధ్యలో జాబ్స్ వచ్చి వెళ్ళేటోళ్ళు, ఆర్థిక పరిస్థితులు బాగలేక మిడిల్ డ్రాప్ అయ్యేవాళ్ళు ఉంటారు. వాళ్ళు మిగతా అకాడమీ ఇయర్ ఉండరు కదా, లాస్ అవుతుంది. అందుకని వాళ్ళ సర్టిఫికేట్స్ని తీసి వాళ్ళ దగ్గర పెట్టుకుంటారు. పెట్టుకొని లాస్ట్లో మనం ఏదో ఒక అవసరం నిమిత్తం కాలేజీకి వెళ్ళి సర్టిఫికేట్స్ అడిగితే, మీ ఓడీలన్నీ ఉన్నాయి, అన్నీ క్లియర్ చేస్తే ఇస్తాం అని అడుగుతారు. ఇవ్వరు కూడా నాకు తెలిసి. కాబట్టి ఇలాంటి సమస్య ఎదురైనప్పుడు మనం ఎలా అధిరోహించాలి, ఆ సర్టిఫికేట్లు మనం ఎలా తెచ్చుకోవాలి అన్నది ఇప్పుడు నేను చెప్తాను. ఒకవేళ ఏ కాలేజ్ అయినా సరే, యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఏ కాలేజ్ అయినా సరే, మీ సర్టిఫికేట్లు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, ఇస్తేనే మిమ్మల్ని జాయిన్ చేసుకుంటాం, ఇస్తేనే మీకు అడ్మిషన్ ఇస్తాం అని కానీ నిబంధనలు పెడితే మీరు ఏం చేయాలి? ఒకవేళ జాయిన్ అయిన తర్వాత మా సర్టిఫికేట్స్ మాకు ఇవ్వాలి, కాలేజ్ వాళ్ళు మిమ్మల్ని డిమాండ్ చేస్తే ఏం చేయాలి అన్నది చెప్తాను, వినండి. వాస్తవంగా ఏ కాలేజీకి కూడా ఒరిజినల్ సర్టిఫికేట్స్ submit చేయాల్సిన అవసరం లేదు. ప్రతి సర్టిఫికేట్ సంబంధించినటువంటి జిరాక్స్లు ఇవ్వాలి, టీసీ మాత్రం ఇవ్వాలి. గత కాలేజీలో చదివినటువంటి ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ మాత్రం ఇవ్వాలి. అయితే ఒకవేళ ఇవ్వాలి అని బలవంతం బలవంతం పెట్టినట్లయితే మీరు యూజీసీకి కంప్లైంట్ చేయొచ్చు, లేదా ఆ ఏ యూనివర్సిటీ పరిధిలో ఉందో ఆ యూనివర్సిటీ వీసీకి కంప్లైంట్ చేయొచ్చు, లేదా యూనివర్సిటీకి ఒక హెడ్ ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ సింహపురి యూనివర్సిటీ, లేకపోతే ఎస్వి యూనివర్సిటీ, లేకపోతే కాకతీయ యూనివర్సిటీ, రకరకాల యూనివర్సిటీ హెడ్ ఉంటారు. వాళ్ళకి కంప్లైంట్ చేయండి. సార్, మమ్మల్ని బలవంతంగా సర్టిఫికేట్స్ అడుగుతున్నారు, మేము ఇవ్వమన్నా కూడా వాళ్ళు ఇవ్వాల్సిందే అని చెప్పి పట్టుబడుతున్నారు అని మీరు కంప్లైంట్ చేయండి. ఈ కంప్లైంట్ చేయడం వల్ల ఉపయోగం ఏంటి, లాభం ఏంటి, నష్టం ఏంటి అని అంటే, లాభం వచ్చేసి విద్యార్థులకు మీ సర్టిఫికేట్స్ మీ ఇంటికి వస్తాయి, నడుచుకుంటూ వస్తాయి. నష్టం ఏంటి అంటే, ఒకవేళ వాళ్ళు అలే అదే విధంగా మిమ్మల్ని కానీ ఇబ్బంది పెట్టుంటే ఆ కంప్లైంట్ ఆధారంగా ఆ కాలేజీకి వచ్చేటటువంటి గ్రాంట్స్ని ఆపేస్తారు. యూనివర్సిటీ నుంచి వచ్చేటువంటి గ్రాంట్స్ని ఆపేస్తారు. అంతేకాదు, ఇంకా వీ వీళ్ళ యొక్క పద్ధతులు మార్చుకోకుండా ఇంకా కఠినంగా విద్యార్థులతో ఉండి నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ కానీ రేజ్ అయితే రిజిస్ట్రేషన్ క్లోజ్ చే రిజిస్ట్రేషన్ రద్దు చేసినా కూడా ఆశ్చర్యపడాల్సినటువంటి విషయం లేదు. ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ కూడా రద్దు చేస్తారు. ఎందుకంటే ఒరిజినల్ సర్టిఫికేట్స్ తీసుకోమని ఏ యూనివర్సిటీలో కూడా నిబంధన లేదు. కాబట్టి తల్లిదండ్రులు కానీ విద్యార్థులు కానీ మీ సర్టిఫికేట్లు కాలేజీలో ఇరుక్కుపోయినాయి అని బాధపడాల్సిన అవసరము లేదు. ఇవ్వాలి, ఎట్లా చేయాలని ఆందోళన చెందాల్సిన అవసరము లేదు. ఒకవేళ అలాంటి నిబంధనలు పెట్టి మీ మీద తీవ్ర ఒత్తిడి కానీ తెచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా యూజీసీకి కానీ, లేకపోతే సంబంధిత యూనివర్సిటీ వీసీకి కానీ, లేదా సంబంధిత యూనివర్సిటీ హెడ్కి కానీ కంప్లైంట్ చేయండి. కంప్లైంట్ చేస్తే వాళ్ళు విచారించి మీ సర్టిఫికేట్లు మీకు మీకు చేరే విధంగా చర్యలు తీసుకుంటారు. ధన్యవాదాలు.